గౌరవనీయులు మిత్రులు పవర్ స్టార్ గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హెచ్ఆర్డీ గౌరవ సహచర మంత్రివర్గ సభ్యులు హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ శాఖ మంత్రి యువకుడు ఉత్సాహవంతుడు శ్రీ లోకేష్ గారు రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గౌరవనీయులు పిఎన్వి మాధవ్ గారు సహచర మంత్రివర్గ సభ్యులు రామ్ ప్రసాద్ రెడ్డి గారు సత్యకుమార్ యాదవ్ గారు స్థానిక శాసనసభ్యులు బోండా ఉమా గారు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఆడబిడ్డ బెనిఫిషరీ లలిత గారు ఇంకొక పక్కన ఇంకొక బెనిఫిషరీ శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించినటువంటి కృష్ణబాబు గారు గౌరవ శాసనసభ్యులు శ్రీనివాస్ గారు కలెక్టర్ లక్ష్మీషా గారు అందరికంటే ప్రత్యేకంగా ఆటో డ్రైవర్లందరికీ పేరు పేరున మీ అందరికీ అభినందనలు శుభాభినందనలు ఓజీ సినిమా చూశారు దసరా పండగ చేసుకున్నారు విజయవాడ ఫెస్టివల్ చాలా బ్రహ్మాండంగా జరిగింది విజయవాడ కొత్త కళ వచ్చింది ఈరోజు మనం అందరం కూడా ఆటో డ్రైవర్ల పండుగ రోజులో రోజు ఉన్నాం నిన్ననే ఆయుధాల పూజల్లో వాహన పూజ చేశారు ఆటో పూజ చేశారు అవునా కాదా అని అడుగుతున్నా చేశామంటే చేతులపైకే తండీ ఇప్పుడు మీ అందరూ ఒకసారి సెల్ ఫోన్లు చూసుకోండి ఆటో డ్రైవర్లు డబ్బులు వచ్చిందా డబ్బులు వచ్చిందా లేదా ఇది నిజమైన పండుగ గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి ఒక్క నిమిషంలో మీ అకౌంట్లో డబ్బులు వచ్చింది మీ ఫోన్ లో చెక్ చేసుకున్నారు బ్యాంకుకు పోయే పని లేదు కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది అవునా కాదా అని అడుగుతున్నా అది ఈ ప్రభుత్వం యొక్క ప్రత్యేకత అది ప్రభుత్వం యొక్క పని తీరని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా లో పదైదు వేలు కరెక్ట్ గా వచ్చిందా లంచాలు లేవు కదా ఒక్క రూపాయి ఖర్చు లేదు కదా తిరిగే పని లేదు కదా అదే టెక్నాలజీ నేను ఆ రోజు ఊహించింది ఈ రోజు మా ఆటో అన్నలు కూడా నేరుగా ఏ పని కావాలన్నా సెల్ ఫోన్ ద్వారానే చేసుకుంటున్నారు అన్ని కూడా పేమెంట్లన్నీ సెల్ ఫోన్ ద్వారానే పే చేస్తున్నారు ఇది ఒక వినూత్నమైన అనుభవం ఏం తమ్ముళ్ళు ఇలాంటి పండుగ వెరీ హ్యాపీ మీ ఫోన్ లో వచ్చేసింది గుడ్ ఇప్పుడంతా కూడా ఆఫీస్ చుట్టూరు తిరిగే పని లేదు ఆటోమేటిక్ గా చెప్పిన రోజున చెప్పినట్లు పనిచేసే ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను ఇప్పుడే మిత్రులు చెప్పారు చాలా విషయాలు మాట్లాడారు ఆటో డ్రైవర్లకు ఎన్నో కష్టాలున్నాయి నేను కూడా అపోజిషన్ లో ఉన్నప్పుడు అన్ని విషయాలు చెప్పాను రోడ్లన్నీ అధ్వానంగా తయారైనాయి సగం డబ్బులు ఖర్చులు రిపేర్లకే పోయినాయి మీ బాడీ అంతా హోనం అయిపోయింది ఇంకో పక్క చార్జెస్ కూడా విపరీతంగా ఆటోలు డీజిల్ కూడా పెరిగిపోయి అవస్థలు పడ్డారు అవన్నీ దృష్టిలో పెట్టుకుని నేను మిత్రులు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఒక పిలిపిచ్చాం ఆ పిలిపి ఎన్డీఏని గెలిపించామని ఈ రోజు మీరు చూస్తే నేను ఎన్నో ఎన్నికలు చూశాను కానీ రెండు వందల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక నా చరిత్రలో ఎప్పుడు చూడని ఎన్నిక తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేటు రేపు రాబోయే రోజుల్లో మేము చేసే కార్యక్రమాల వల్ల దీనికంటే పెరగాల లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా పదహారు నెలలకు ముందు చూస్తే అగమ్య గోచరం వ్యవస్థలన్నీ నిర్వీర్యం ఆగిపోయిన అభివృద్ది అలాంటి పరిస్థితుల నుంచి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాను గాని నాకే అర్థం కాలేదు చాలా రోజులు నాకు అర్థం కాకుండా రాత్రింబగుళ్ళు ఆలోచించాను కానీ ఒకటే ఆలోచించాను నేను మేము చెప్పిన పని మీరు నిలబెట్టారు ఈరోజు రాష్ట్రాన్ని కాపాడడానికి ఒక ఉద్యమ స్ఫూర్తితో వచ్చారు కాబట్టి అక్కడి నుంచి ఆలోచించి పని వదిలిపెట్టాం పదైదు నెలలైంది పదహారో నెలకు వచ్చాం నేను అడుగుతున్నా మిమ్మల్ అందరినీ చరిత్రలో ఎప్పుడైనా ఇన్ని సమీక్షేమ కార్యక్రమాలు చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజు ఇక్కడే కాకుండా రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల్లో డ్రైవర్స్ అంతా కూడా సమావేశమయ్యారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీటింగ్లు జరుగుతున్నాయి అక్కడ ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నారు వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇక్కడుండే ఆటో డ్రైవర్సే కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉండే డ్రైవర్స్ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఈరోజు మీరు చూస్తే ఒక కార్యక్రమం కాదు నేను ఎక్కువగా అందరూ చెప్పారు చెప్పారుగా నేను ఎక్కువ చెప్పడం లేదు సూపర్ సిక్స్ ఒకసారి చూస్తే దేశ చరిత్రలో ఎక్కడా జరగని సమీక్షము ఇచ్చే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక్క పెన్షన్లు నాలుగు వేలు ఆరు వేలు వేలు పదహైదు వేలు ఇప్పుడే మా ఆడబిడ్డ చెప్పింది ఆవిడ ఒక ఆటో డ్రైవర్ ఆవిడికి పదహైదు వేలు వచ్చింది పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు ముప్పై వేల అకౌంట్ లో వచ్చింది తండ్రి నేరుగా కావల్లో ఉంటే ఆటో ఇంట్లో పెట్టి కావలికి పది రోజులకు పదహైదు రోజులకు వాళ్ళ తల్లిదండ్రులు చూడడానికి పోతా ఉంది ఎప్పుడు పోయావు అని అడిగినంత మునుపు సార్ పండగలప్పుడు పోయేవాడిని ఇప్పుడు మీరు ఇది పెట్టారు నేరుగా వెళ్ళిపోతున్నానంటే నీ ఆటోలో వెళ్లేదంటే దూరంగా సార్ మీరు బస్సులో పెట్టారు కాబట్టి బస్ ఎక్కే రోడ్లు బాగున్నాయి నేరుగా పోయి చూసి వస్తున్నానని చెప్పే పరిస్థితికి వచ్చింది అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకప్పుడు ఈ రోజు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి దేశంలో ఎక్కడా లేని విధంగా చెప్పాను ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పింఛన్ల కోసం ఖర్చు పెట్టే ఏకైక ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ మన తర్వాత తెలంగాణ ఎనిమిది వేలు ఖర్చు పెడుతున్నారు ఎనిమిది వేల కోట్లు